ఇక్కడ సినిమాలు రావడానికి సరే ఎంతో ఇంపార్టెంట్ అయిన వాళ్ళు మన ప్రొడ్యూసర్స్ వాళ్ళు వాళ్ళ ఎంతో మనకి దేవుడు లాంటి సమానం వాళ్ళు వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి మనం అది అందరు ఫ్యాన్స్కి ఒక బాధ్యత ఉంది అందరి హీరోస్కి అందరికీ మ్యూజిక్ డైరెక్టర్స్కి ఎవ్రీ టెక్నీషియన్ ఒక లైట్ బాయ్ ఒక అన్నం పెట్టేవాడు కూడా ఒక ప్రొడ్యూసర్ని దేవుడులాగా చూడాలి అంటే ఈరోజు వరల్డ్ అంతా ఒక తెలుగు సినిమాని చాలా గర్వంగా చూస్తుంది తెలుగు సినిమా ఇస్ ఇస్ షైనింగ్ ఏ తమిళ్ డైరెక్టర్కి వెళ్ళినా సార్ తెలుగులో ఒక సినిమా చేయాలి సార్ మంచి హీరో చెప్పండి అంటాడు ఏ మలయాళం డైరెక్టర్కి వెళ్ళినా ఒక తెలుగులో ఒక సూపర్ చెప్పినట్టు ఎక్స్ట్రానిక్ సబ్జెక్ట్ తెలుగులో ఒక సబ్జెక్ట్ చెప్పాలి ఏ కన్నడ దగ్గరికి వెళ్ళినా ఒక తెలుగులో చెప్పాలంటున్నారు హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బేబీ జాన్ చేసినప్పుడు కూడా తెలుగులో ఒక సూపర్ సబ్జెక్ట్ చేయాలి బ్రదర్ చెప్పండి అంటున్నారు దిస్ ఇస్ అవర్ తెలుగు సినిమా షైనింగ్ టుడే మనమే మన సినిమాని చంపేసుకుంటూ ఉంటే ఏంటి ఏం బతుకు బతుకుతున్నావు మనం యాక్చువల్గా అర్థం కావట్లేదు అంటే బాధగా ఉంది ఒకడు ఒక ఓపెన్గా ఒక సక్సెస్ గురించి చెప్పుకోలేకపోతున్నాం అది ఎంత అది ఎంత అవుతున్నాడు అది ఎంత ఎంత వర్స్ట్ థింగ్ మనం గర్వంగా మనం చెప్పుకోవాలి కదా మన తెలుగు సినిమా అనేది చాలా గొప్పది సినిమా అనేది చాలా గొప్పది కదా ఇండివిజువల్గా మీరు కొట్టుకు సావండి మేము దాని గురించి ఏమట్లేదు బట్ సినిమాని చంపేయ్యకండి